Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు స్పైసీ దొండకాయ మసాలా కర్రీని తయారు చేసి చూపించబోతున్నానండి. చివరి దాకా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ దొండకాయలతో చాలా వెరైటీస్ రెసిపీస్ని ప్రిపేర్ చేయొచ్చు కదా. సో ఈరోజు మంచి టేస్ట్ అండ్ టెక్స్చర్ వచ్చేలా ప్రిపేర్ చేద్దాము. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటిని కూడా విజిట్ చేయొచ్చు. తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ఇందులోకి 7 to 8 పచ్చి కొబ్బరి ముక్కలను యాడ్ చేద్దాము. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 50 గ్రామ్స్ జీడిపప్పు అండ్ ఒక దాల్చిన చెక్క, ఒక యాలక, 3 లవంగం మొగ్గలను యాడ్ చేద్దాము. నెక్స్ట్ 2 స్పూన్స్ నువ్వులను, హాఫ్ స్పూన్ సోంపును వేసి ఈ మసాలా దినుసులన్నింటినీ లో ఫ్లేమ్లో గోల్డ్ రంగు వచ్చేంత వరకు ఈవెన్గా వేపాలండి. ఇలాగా వేపిన మసాలా దినుసులన్నింటినీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసి పౌడర్లా కాకుండా కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇంత మెత్తగా మెదిగితే సరిపోతుంది. ఈ పేస్ట్ని మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసి రెడీగా ఉంచుకుందాము. మిగిలిన మసాలా మిక్సీ జార్లోకి అంటుకుంది కదా, ఇందులో కూడా 1 కప్ వాటర్ని యాడ్ చేసి పూర్తిగా మసాలాని అంతా శుభ్రంగా చేసుకుని ఈ మసాలా వాటర్ వేస్ట్ చేయకుండా దొండకాయ కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కేజీ 500 గ్రామ్స్ లేత దొండకాయలను అయితే తీసుకుంటున్నానండి. ఈ కాయలకు అటు ఇటు ఉన్న కాడలను కట్ చేసి అన్నింటినీ ఇలాగే క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దొండకాయకు 8 ఘాట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వలన ఈ దొండకాయ లోపలికి మసాలా ఇంకి దొండకాయలు తినడానికి టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెడదాం. ఇందులోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేద్దాము. ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయలను ఓసారి వాష్ చేసి ఈ ఆయిల్లోకి వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ దొండకాయలను ఇలా కలుపుకుంటూ 10 మినిట్స్ కాయలు వాడి ఇలా గోల్డ్ రంగు మారేంత వరకు వేయించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపిన అన్నింటినీ మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. దొండకాయలను ఫ్రై చేసి మిగిలిన ఆయిల్లోనే ఎక్స్ట్రా ఆయిల్ని యాడ్ చేయకుండా కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆయిల్లోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రని వేసి చిటపట వేయించిన తర్వాత హాఫ్ కప్ ఆనియన్స్ని యాడ్ చేసి దోరగా వేపాలి. ఇలా వేగిన ఆనియన్స్లోకి 1 స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందామండి.
నెక్స్ట్ ఇందులోకి 3 టొమాటోస్ని ఫైన్ పేస్ట్ చేశానండి, దీనిని కూడా యాడ్ చేసుకుందాం. ఓ 2 మినిట్స్ వేపుకున్న తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసిన కొబ్బరి నువ్వుల మసాలా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు మరియు టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసి ఈ మిశ్రమాన్ని అడుగు అంటకుండా పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేయాలి. మనం ఆల్రెడీ మసాలా దినుసులన్నింటినీ వేపి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఓ 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్న మసాలాలలోకి ఫ్రైడ్ దొండకాయలను యాడ్ చేసుకుందాము. ఇందులోనే 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలాను వేసిన తర్వాత ఇప్పుడు జార్లో మిగిలిన masala water 1 cup and extra 1 cup వాటర్ని పోసి ఈవెన్గా కలపాలండి. మనం దొండకాయలను ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఇక్కడ మరీ అంతగా ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. కనుక దొండకాయలను వేసిన వెంటనే స్పైసెస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దొండకాయలు బాయిల్ అయ్యి ఆయిల్ ఇలా పైకి తేలింది అని అంటే మనకు కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. దొండకాయ ఎలా కుక్ అయిందో ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, పర్ఫెక్ట్ కదా. చివరిగా కొత్తిమీరను గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty and yummy yummy dondakaya masala curry ready. నేనైతే రైస్లోకి సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అదిరిపోయిందండి. రైస్లోకే కాదు, చపాతీ పరాటాల్లో కూడా సూపర్ కాంబినేషన్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. అంతేనండి. చూసారుగా ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చాయా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.